వచ్చారు, ఆరాధించారు, పూజించారు, కానుకలు సమర్పించారు. దేవుడు కూడా చక్కగా ఏం చేశాడు? ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళు? ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు? ఏదో దగ్గరికి వెళ్ళాలి. ఏదో దగ్గరికి వెళ్తే ఏమవుతుంది వారికి? మరణమే. కానీ దేవుడు వారిని చక్కగా వేరే మార్గము నిర్దేశించాడు. వాక్యము వెల్లడి అగినది కనుక, మార్గం తెలియబడింది కనుక ఆ మార్గం గుండా వారు వెళ్ళగలిగారు. ఏ మార్గం అయితే దేవుడు నిర్దేశించి వారికి బోధించాడో ఆ మార్గం గుండా వారు వెళ్ళగలిగి వారి ప్రాణాలను కాపాడుకోగలిగారు. వారు ఆరాధకులుగా కొనసాగారు. ఈ దినం నీవు నిర్ణయించుకున్న మార్గం చీకటి మార్గం. ఆ మార్గంలో వెళ్ళొద్దు. ఆ మార్గంలో నీకు దెబ్బలే. ఆఖరికి నీవు ఏమి కోల్పోతావు నువ్వు ఎరిగిన వ్యక్తివి. దేవుడు వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. చీకటి కలిగిన ఈ లోకంలో ఆయన కుమారుడైన యేసు ద్వారా ఆయన వెలుగును తెచ్చాడు. ఆయన యొద్దకు వద్దాం. ఆ వెలుగులో మన మార్గాన్ని నిర్దేశించుకుందాం. ఆయన వాక్యం వెల్లడి అయిన ప్రతి సందర్భంలో మన వెలుగు కలుగుతుంది. ఆ వెలుగులో మన మార్గాన్ని చక్కగా నిర్దేశించుకొని మనం ముందుకు వెళ్దాం. దయగలిగినటువంటి దేవుని ఆత్మ యేసు క్రీస్తు ద్వారా కలిగిన ఈ వెలుగు ద్వారా మన మార్గాన్ని నిర్దేశించబడి ఆ మార్గాల్లో మనం నడుస్తూ దేవుని వాక్యంలో రాసినట్టుగా కృపాక్షేమములు మన వెంట వచ్చినట్టుగా మనందరము దేవుని కొరకైన జనాంగముగా కొనసాగునట్లుగా ఈ మార్గం, ఈ వెలుగు.
మందిరమున కలుగవదని బిరబిర మనమందరమా కరుణ శరణిది శరణమి శరణని పోదము వినరేయో నరులారా.